గుర్తుపెట్టుకోండి. రెండో మాట చెప్పింది, జాగ్రత్తగా వినండి. రెండో మాట ఏంటంటే, ఇల్లు చక్కబెట్టుకోమన్నాడు కదా. ఏ ఇల్లు అంటే పూరిల్లా, పెకిటిల్లా, డాబానా, అంతస్తులా, అద్దిల్లా? నీకు 2-3 ఇళ్ళు ఉంటాయి కదా, ఆ 2-3 ఇళ్ళలో ఏ ఇల్లు?
ఆత్మీయ
ఏ ఇల్లు?
ఆత్మీయ
ఈ మాట చాలా మంది గద్దించి చెబుతున్నారు. దేవుడు గద్దిస్తున్నాడు ఈ మాట అని చెప్తూ ఉన్నారు. మరి నాకైతే అక్కడ అలా అర్థం కావట్లేదు. మీకేమైనా అర్థమవుతుందా? నాకు శ్రద్ధతోనే చెప్పినట్టు కనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఆల్రెడీ దేవుడు ఎలాగైతే ఉండమన్నాడో, ఎలాగైతే జీవించమన్నాడో అలా జీవిస్తున్నాడు హిజ్కియా, అలా బ్రతుకుతున్నాడు హిజ్కియా, అలా ఉంటున్నాడు హిజ్కియా. కాబట్టి తాను చచ్చిపోబోతున్నాడు. కాబట్టి నీ ఇల్లు చక్కబెట్టుకున్న వాళ్ళు ఎవరు ఉన్నారా బైబిల్లో?
ఉన్నారండి.
ఎవరు? పెదనాయన, చిన్నాయన ఉన్నారా లేరా? నిశ్శబ్దంగా ఉండమాకండి.
ఉన్నారండి.
అలా ఇల్లు చక్కబెట్టుకున్న వాళ్ళు ఉన్నారా లేరా అని అడిగా నేను.
అదే నీ ఇల్లు జ్ఞానవంతురాలు ఏదో ఏమో చెప్పరా,
ఉన్నారా లేరా అండి?
ఉన్నారండి.
చెప్పు.
కానీ ఎవరండి మర్చిపోయాను.
రే రే నీకు తగదరా, అమాయకులు చేసి మమ్మల్ని వదిలిపెడుతున్నారా, నువ్వు కొడుతున్నావు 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 ఇంకా వదిలిపెట్టవా అన్నట్టుగా ఉండమాకండి ప్లీజ్.
చెప్పు.
అహీతోపెలు అది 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 దీనికి తక్కువ లేదు క్రైస్తవానికి. దీన్నే డార్క్ అంటారు, అంటే దీన్నే చీకటి అంటారు. వెలుగు లేకపోతే అది ఒక పదం మనకు దొరకదు. అందుకని వర్డ్ ఆఫ్ గాడ్ అంటారు. దేవుడు వెలుగు ఎప్పుడైతే అక్షరం మనలోనికి వస్తుందో, ఆ అంశం మనలోనికి వస్తుందో, ఆ ప్రసంగం మనలోనికి వస్తుందో, ఆ మాటలు మనలోనికి వస్తాయో, మనలో ఉన్న చీకటి పోతుంది. కానీ ఎక్కువసేపు ఉండకుండా మరలా ఆ చీకటి మళ్ళీ కమ్ముకునే ప్రయత్నం చేస్తుంది. కానీ మనమే జాగ్రత్తగా ఉండి ఆ వెలుగును కాపాడుకోవాలి ధ్యానించి. ఎక్కడో చదివా, ఎక్కడో చదివా, అహీతోపెలు అని ముగించే లోపు అదిగో. సరే, ఎవరి అహీతోపెలు? అది దావీదు దగ్గర మంత్రి గారండి. దావీదు దగ్గర మంత్రి గారు తన కొడుకు అబ్షాలోము బలవంతన రాజ్యం లాక్కున్నప్పుడు దేవుడు తన, సారీ దేవుడు కాదు, దావీదు తన ప్రాణాలను చేతిలో పట్టుకొని కొండల వైపు పారిపోతూ ఉన్నప్పుడు తనను చంపటానికి ప్లానింగ్ వేసే వాళ్ళల్లో తనతోనే పనిచేసిన అహీతోపెలు తన కుమారుడైనటువంటి అబ్షాలోముతో కూడా పని చేస్తాడు. ఒక పెద్ద ప్లాన్ వేస్తాడు. ఆ ప్లాన్ని ఇంకొక వ్యక్తి మారుస్తాడు. అప్పుడు తన ప్లాను సక్సెస్ అవ్వలేదని, తన ప్లాన్ తీసుకోలేదని, తన తృణీకరించారని ఇంటికి వెళ్ళంట ఇల్లు చక్కబెట్టుకుని చచ్చిపోయాను అని రాసున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. మరి ఎట్ట ఇల్లు చక్కబెట్టుకుండు అని చూసా, లేదు అక్కడ. రెడీ, ఇంగ్లీషులో చక్కబెట్టుకోవటం అంటే రెడీ చేసుకోవటం అంటే రెడీ అని రాయబడింది ఇంగ్లీష్ పదం. ఏ ఇల్లు గురించి మాట్లాడుతున్నారు దాని గురించి చాలాసేపు ఎతికా. అంటే ఈ ఇల్లా, నా ఊహల్లో ఉన్న ఇల్లా, పొన్న అద్దిల్లా, లేకపోతే లేఖనాల ప్రకారంగా ఈ ఇల్లా? ఈ ఇల్లు అంటే పెన్ను కాదు, నా దేహం. లేకపోతే ఈ ఇల్లా, ఇది కూడా ఇల్లాగా. ఏ ఇల్లు గురించి మాట్లాడాడు అప్పుడు ఆ సమయంలో దేవుడు? ఇప్పుడు మన ఇల్లు ఎలాగో ఉంటేలేండి, ఎక్కడ పడితే ఆడే ఉంటాయి, మనకు తెలిసిన విషయం, అవన్నీ బయట చెప్పుకోవడం దీనికి అందరు చూస్తున్నారు. ఇల్లు ఉంటాయిలే కానీ వాటిని సరైన విధంగా మనం రెడీ చేసుకోమది వేరే విషయం అండి. అయితే ఇక్కడ దేవుడు మాట్లాడుతున్నటువంటి ఆ ఇల్లు ఏంటి? ఏ ఇల్లు చక్కబెట్టుకోమంటున్నాడు? హల్లెలూయా.
హల్లెలూయా.
ఏ ఇల్లు చక్కబెట్టుకోమంటున్నాడు అండి?
ఆత్మీయులు, ఆత్మీయులు
ఇవి వదిలిపెడితే వెళ్తారా బాబు అన్నట్టు పరిస్థితి కదా.
అంతే, ఆత్మీయులు.
గమనించండి, ఆత్మీయంగా మనం ఆలోచన చేస్తే ఇల్లు చక్కబెట్టుకోవటం అంటే నువ్వు చేయవలసిన పనులు కంప్లీట్ చేసుకో. ఓ ఇదైతే నాకేం తెలియదు, నాకు తెలుసు. నువ్వు చేయవలసిన పనులు ఇంకేదైతే ఉన్నాయో మిగిలి అవన్నీ కంప్లీట్ చేసేయి, ఎందుకంటే నువ్వు సాగిపోతా ఉన్నావు. అది చాలా మంది గమనించండి, అనస్పడి చచ్చిపోతూ ఉంటారు. వాళ్ళు చేయవలసిన పనులను అలాగే ఆగిపోతాయి. ఎవరికి తెలియవు. కొన్ని పనులు అయితే కొంతమంది తెలియవు, ఎందుకంటే వీళ్ళు సొంతంగా సీక్రెట్గా మేనేజ్ చేస్తారు కాబట్టి. కొన్ని వ్యాపారాలు, కొన్ని ఉద్యోగాలు, ధనం, వస్తువులు, వాహనాలు, ఇలా చాలా రకాల పనులు ఎవరికి తెలియకోకుండానే అవి సక్సెస్ఫుల్ కాకుండానే చనిపోవటం వల్ల అన్యాక్రాంతమైపోతూ ఉంటాయి. లేకపోతే వాళ్ళకి వీళ్ళకి సొంతమవుతూ ఉంటాయి. హల్లెలూయా. లేకపోతే అలా విడిచిపెట్టబడిపోయి అలా శిథిలావస్థకు వచ్చేస్తూ ఉంటాయి.
అయితే ఇక్కడ దేవుడు ఏమన్నాడంటే, నీవు చేయవలసిన పనులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఏం చేయాలంట?
చక్కబెట్టుకోవాలి.
కంప్లీట్ చేసుకో. ఎందుకయ్యా అంటే నువ్వు చచ్చిపోబోతా ఉన్నావు. ఎందుకు బ్రదరు నువ్వు అంత సీరియస్గా చచ్చిపోబోతా ఉన్నావు అంటావు అనిపిస్తుందా? నాకు ఉన్నాయండి పనులు, మీకు ఉన్నాయో తెలియదు కానీ బహుశా ఒకవేళ ఆ మరణం కనుక వచ్చిందనుకోండి, ఈ రోజున నాకు కొన్ని పనులు ఉన్నాయి, అవి నేను చక్కబెట్టుకోవాలి. సంఘంలో కొన్ని పనులు ఉన్నాయి కొంతమందికి, అవి వాటిని రెడీ చేసుకోవాలి, కంప్లీట్ చేసుకోవాలి. ఈరోజు నేను చెప్పింది అదే మాట ఇందాక. నీ ఇల్లు నువ్వు చక్కబెట్టుకున్నావా? నీకు అప్పగించిన, నీకు ఇచ్చినటువంటి ఇల్లు ఏదైతే ఉందో, నీ దేహం అనే ఇంటిలో కానివ్వండి, సంఘం అనే ఇంటిలో కానివ్వండి, నీవు చేయవలసినటువంటి పనులు కంప్లీట్ చేసుకోవాలి, పూర్తి చేసుకోవాలి. ఏ ఏ నువ్వు వెళ్ళిపోతా ఉన్నాడు నుంచి, నువ్వు వెళ్ళిపోతా ఉన్నావు నీ దేహంలో నుంచి, నువ్వు వెళ్ళిపోతా ఉన్నావు సంఘంలో నుంచి, నువ్వు వెళ్ళిపోతూ ఉన్నావు ఈ గ్రామంలో నుంచి, నువ్వు వెళ్ళిపోతూ ఉన్నావు ఈ లోకములో నుంచి, నువ్వు వెళ్ళిపోబోతూ ఉన్నావు ప్రజల మధ్య నుంచి.
ఆమేన్.
హల్లెలూయా. నిద్రమత్తు వీడి ఒక్కసారి గ్రహింపు తెచ్చుకో. ఏంటంటే నీ ఇల్లు చక్కబెట్టుకున్నావు బిడ్డ, దేవుడు అని చెప్పిండా నీకు పలానా రోజున డేట్ ఇచ్చిండా, ఈ సంవత్సరం ఈ నెల అని చెప్పిండా?
చెప్పాల.
చెప్పలే. సరే మంచిది. మరి నీ ఇల్లు ఎలా ఉంది ఈరోజు? మరి అంతే మనం జ్ఞాపం చేసుకోవాల్సింది. నీ ఇల్లు ఎలా ఉంది? నీ ఇల్లు అంటే బీరువా, చీపురు కట్ట, కుర్చీలు, అన్నం కొండలు, అవి గుర్తు తెచ్చుకోమాకండి.
అయ్య కాదు.
నీ దేహం, నీ ఆత్మీయ జీవితంలో నువ్వు చేయవలసిన పనులు, సంఘంలో పనులు అవి తెచ్చుకోవాలి.
సంఘంలో.
అయిపోయినాయా? కంప్లీట్ చేసుకున్నారా? అవన్నీ కంప్లీట్ చేసుకున్నారా?
చేయలేదండి.
చేయలేదా? ఇప్పుడు అసలే మొదలు పెట్టలేదా? ఎప్పుడు వెళ్ళిపోతావో తెలియదు బిడ్డ నుంచి, నువ్వు ఎప్పుడు వెళ్ళిపోతావో తెలియదు బిడ్డ, నువ్వు ఎప్పుడు వెళ్ళిపోతావో తెలియదు.
తెగ
పార్క్ కాదు వెళ్ళేది, మళ్ళీ రావటానికి మీటింగ్ కాదు వెళ్ళేది, ఏడో కూటానికి కాదు వెళ్ళేది, అంటే ప్రార్థన కాదండి వెళ్ళేది, పక్కింటికి కాదు.
పరలోక రాజ్యం
వన్స్ వెళితే మళ్ళీ రావేక.
ఇక రావటం లేదు.
అందుకే నీవు చెయ్యవలసిన పనులు, నీవు చెయ్యవలసిన పనులు నువ్వు చేసే మాట్లాడుతున్నాడు దేవుడు.
ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
నోటితో ఆమేనన్నాగా చప్పట్లు కొట్టాలా ఏంటి?
ఆమేన్. హల్లెలూయా. హల్లెలూయా.
చాదస్తం కాకపోతే నీవు చేయవలసిన పనులు ఒకవేళ ఉన్నాయేమో ఇంకా మిగిలి, నా ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు వాటి గురించి ఆలోచించి. ఎప్పుడు వెళ్ళిపోతావో మనకు తెలియదు. ఇక్కడ హిజ్కియాకి దేవుడు చెప్తున్నాడు, నువ్వు చేస్తావు కాబట్టి ఇల్లు చక్కబెట్టుకోమని చెప్తున్నాడు. ఈ అవకాశం మనకు వస్తుందో రాదో మనకు తెలియదు.
మళ్ళీ ఇటువంటి సందర్భం వస్తుందో రాదో మనకు తెలియదు. మళ్ళీ ఇటువంటి ఉపదేశం మనం మాట్లాడుకుంటామో మాట్లాడదామో తెలియదు. మళ్ళీ ఇటువంటి అవకాశం మనకు వస్తుందో రాదో కూడా తెలియదు. మళ్ళీ ఎంతమంది ఉంటామో ఉండమో కూడా తెలియదు. అసలు నీకు చెప్పి నేను ఉంటానో ఉండమో కూడా తెలీదు. కాబట్టి బహు జాగ్రత్త కలిగి ఈ మాటను అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. ఏంటది?
ఇల్లు చక్కబెట్టుకోవాలి.
మన ఇల్లు మనం చక్కబెట్టు.
ఏంటది?
మన ఇల్లు మనం చక్కబెట్టు.
ఇల్లు చక్క పెట్టుకోవటం అంటే చిన్న బొమ్మలు తయారు చేసుకుని దాన్ని కొట్టేసుకుని బిల్లులు పెట్టుకోవటం. మరి ఏంటి?
మనం చేయవలసిన పనులు.
నీవు చేయవలసిన పనులు సంఘములో కానీ నీలో కానీ పూర్తి చేయాలంతే.
ఆమేన్.
మెయిన్ దగ్గర సపరేట్ ప్రభు మనకు కనపడదు.
హల్లెలూయా.
మరి చేసావా? అయిందా? ఏమన్నా ఇప్పుడు కానీ తగిలిందా? కొంత దూరం ఏమైనా ప్రయాణం చేసావా? అసలు ప్రారంభంలోనే ఉన్నావా? లేదా? అంటే ఎక్కడిదక్కడ వదిలిపెట్టి వెళ్ళిపోవటమేనా? ఎక్కడది అక్కడ వదిలిపెట్టి వెళ్ళిపోవటమేనా? దృష్టి పక్కకు వెళ్ళిపోతుంది బిడ్డలారా. బిగిరి సపోర్ట్
ఆమేన్.
ఏమండి, నాకు తెలియక అడుగుతున్నాను, నుంచున్న నాకుంటుందా ఇబ్బంది, కూర్చున్నా మీకుంటుందా? ఓ ఎలవే బాబు, నువ్వు లాజిక్లు మాట్లాడుతావు. నుంచున్న నీకు ఇబ్బంది నీకుంటే, కూర్చున్న నాకు ఇబ్బంది నాకుంటుంది. నత్తగోళ నత్తదే, పీతగోళ పీతగోళ పీతదే, ఎవడు బాధ ఆడుకుందాడా అంటవా? అవకాశం ఇస్తే అదే అంటావు, కాకపోతే ఇప్పుడు అనవు. హల్లెలూయా.
హల్లెలూయా.
మిమ్మల్ని ఇబ్బంది పెట్టలే కానీ నేను ముగించేస్తున్నాను. ఇంకో ఎంతమందికి ఆనందంగా ఉందో చూడండి. హల్లెలూయా.
హల్లెలూయా.
నాకేం లేదండి నష్టం, ఇనేకాడ చెప్పుకుంటా పోయి నాకు కరువే, ఇనేకాడ చెప్పుకుంటా. ప్రభు నామానికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
మిస్ అయ్యేది నువ్వే. ఇక ఆలస్యం చేయొద్దు, ఇక నిర్లక్ష్యంగా ఉండొద్దు, ఇక నెమ్మదిగా ఉండొద్దు, ఇక నిద్రపోవద్దు. లే, పరిగెత్తు. దేని కొరకు? అన్నం తినటానికా, ఇంటికి వెళ్ళటానికా, పని చేసుకోవటానికా?
కాదండి.
మరి దేనికి? ఇల్లు చక్కబెట్టుకోవటానికి. బిగ్గరగా చప్పట్లు ప్రభు నామమున కనపడు.
ఆమేన్. హల్లెలూయా. హల్లెలూయా.
మరియమ్మ గారికి కూడా బాగా అర్థమైంది. ప్రభుకి స్తోత్రం కలుగును గాక.
ఆమేన్.
బాప్తిజం తీసుకున్నారు తెలుసా? హల్లెలూయా. ఇల్లు చక్కబెట్టుకోవడానికి ఇక నువ్వు నిర్లక్ష్యంగా ఉండొద్దు, ఇక నువ్వు నెమ్మదిగా ఉండొద్దు, ఇక నీరసంగా ఉండొద్దు, ఇక నిద్రపోవద్దు. కానీ ఇది మొదలుకొని నీ ఇల్లు చక్కబెట్టుకోవడానికి పరిగెత్తు. దేవుడు ఏ విషయాలైతే నీకు చెప్పాడో అవన్నీ చేసేయి. సంఘములో నువ్వు చేయవలసిన కార్యాలన్నీ చేసేయి. నీ కుటుంబంలో నీ బిడ్డలు చెప్పేది నీ బిడ్డలో చెప్పు. నీ బంధువుల మధ్యన, నీ స్నేహితుల మధ్యన, నువ్వు పనిచేసే కాడ, నువ్వు ఉండే కాడ దేవుడు నీకు ఏ కార్యాలైతే చెప్పమన్నాడో అవన్నీ చెయ్యి.
హల్లెలూయా. నీ ఇల్లు చక్కబెట్టుకో. ఎందుకంటే తర్వాత మరలా మనము రాలేము, ఇక్కడికి రాము, రావటం కుదరదు. ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారని ఈ మాటలు మన జీవితంలో ఫలించునుగాక.